నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai క్రెటా 1.5 EX variant sir. 2021 manufacturing, 21 registration vehicle. 2021 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,50,365 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి డ్యామేజ్ ఉంది సార్. కస్టమర్ అయితే extra diamond cut alloy wheels చేయించుకున్నాడు. దాదాపు ఐదు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. 1,50,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కస్టమర్ అయితే ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. ఈ కంప్లీట్ నాలుగు నాలుగు టైర్లు కూడా యోకోమో కంపెనీ ఉన్నాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. 1,50,375 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది వెహికల్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వచ్చింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు. డీజిల్ వర్షన్, దాదాపు లీటర్కి 20+ మైలేజ్ కూడా ఇస్తుంది వెహికల్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఒక చిన్న గీత ఉంటుంది సార్ డోర్కు. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. హుందాయి క్రెటా 1.5 EX variant ఇది. ఇందులో టూ ఎయిర్ బ్యాగ్ వెహికల్ ఉంది సార్ ఇది. ఇంకోటి సిక్స్ ఎయిర్ బ్యాగ్ కూడా వస్తుంది ఈఎక్స్ఎల్నే. రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. అపోలో కంపెనీ సార్ ఇది. షోరూమ్ నుంచి ఏదైతే వచ్చిందో అదే పీస్ ఉంది సార్ ఇది. ఇప్పటికైతే వాడలేదు. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. హుందాయి క్రెటా 1.5 EX variant ఇది. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్ వెహికల్. 2021 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,50,300 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ వెహికల్. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఫ్రంట్ ఒకటి గ్లాస్ ఒకటి మాత్రం డ్యామేజ్ అయ్యి ఉంది. డోర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి డ్యామేజ్ తప్ప ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది. హుందాయి క్రెటా 1.5 EX variant, 2021 నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిది నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,50,365 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి తప్ప బండికి ఎక్కడ మైనస్ కూడా లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్.
వెహికల్ కాస్ట్ వచ్చేసి 11,60,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ టోటల్ ఒరిజినల్ ఉంది. దాదాపు లోన్కి వెళ్ళినా కూడా 9 లక్షల వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. Hyundai క్రెటా 1.5 EX variant, complete Telangana వెహికలే sir ఇది. ఎలా అదర్ స్టేట్ నుంచి వచ్చిన వెహికల్ కూడా కాదు. కంప్లీట్ ఒరిజినల్ ఉంది వెహికల్. 1,50,000 చిల్లర కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఐదింటి గైస్ వచ్చేసి టైల్ కూడా సీల్ టైల్ ఉన్నాయి సార్. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 11,60,000 రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కావాలన్నా ఆ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.